ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి, అప్పుడున్న ముఖ్యమంత్రి తమ్ముడు వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోతే ఇన్ని సంవత్సరాల వరకు అది తేలకన్నా ఉంటే ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి లా అండ్ ఆర్డర్ ఉందనేది స్పష్టంగా చూసుకోవాలి. అంటే వీళ్ళు ఏ విధంగా వైసీపీ తయారైందంటే ఎలక్షన్ గెలిచేదానికి ఏదన్నా చేసేదానికి సిద్ధమైపోయారు. ఆడ ఎపిక్ కార్డ్స్ అనుకుంటా, తిరుపతి బై ఎలక్షన్లో బీజేపీయే పోటీ చేసింది. 35,000 మంది ఫొటోస్ మాప్ చేసినారు. 35,000 మంది ఫొటోసు, అంటే ఫోటో ఒకటిది ఉంటుంది, పేరు ఒకటిది ఉంటుంది, మాప్ చేసినారు. అంటే కేంద్ర ఎలక్షన్ కమిషన్ను గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఛాలెంజ్ చేసే విధంగా ప్రవర్తించేశారు. అందుకని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సిన అవసరం, మన డెమోక్రసీతో ఆడుకునే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. లీనియంట్గా ఉండకూడదు ఇటువంటి జరిగినప్పుడు. సో ఇటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి గవర్నమెంట్ ముందర. ఇవన్నీ వేగవంతంగా చేయాలి. ఫైనాన్సెస్ చాలా ప్రామిసెస్ బాగా చేశారు ఎలక్షన్ ముందర, ప్రజలకు మనము ఓటు వేశారు. సో ఆ ప్రామిసెస్ నెరవేర్చాలి ఒక పక్క, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని మెరుగుపరచాలి. ఖచ్చితంగా మేమందరం కూడా బీజేపీ తరఫు నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమేమి అవసరమో, ఏమేమి సహాయం చేయాలో చేసేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. Anything else?
Sir, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మొన్న నిర్వహించిన ఎన్నికలకు సంబంధించి ఓట్లు పడిన వాటికి వచ్చిన వాటికి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ విధంగా ఉంటే అందరూ బ్యాలెట్ కోరడంలో ఏ తప్పు కనిపిస్తుంది? ఎందువల్ల ఎంత డిఫరెన్స్ ఎప్పుడు లేని విధంగా వచ్చింది?
ఎవరు చెప్పారు
బయట అంతా న్యూస్ అంతా.
అంటే న్యూస్ మీరంతా ఫేక్ న్యూస్లు వేసుకొని మమ్మల్ని అడిగితే ఎట్లా? ఎలక్షన్ కమిషన్కు ఛాలెంజ్ చేసే హక్కు ఉంది. నేను ఓడిపోయినాను, నేను గెలిచాడు. నేను ఓడిపోతే నాకు ఛాలెంజ్ చేసే హక్కు ఉంది. నువ్వు చెప్పేది కరెక్ట్ అయితే నేను ఛాలెంజ్ చేస్తాను. ఎందుకు ఛాలెంజ్ చేయటం లేదు? ఎవరు? కోర్టుకు ఉంది, కోర్ట్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. ఫేక్ న్యూస్ దయచేసి స్ప్రెడ్ చేసి మన డెమోక్రసీని అపహాసం చేయొద్దు. మనకున్న vote ballot system, nothing can hack it. Mark it for me, I'm telling you. ఈ ఎలక్షన్ సిస్టమ్ని ఆయన ఎవరో ఎమ్మెల్యే తీసి పగలగొట్టాడు చూడు, అది చేయొచ్చు. దీన్ని హ్యాక్ చేయలేరు. It can't be hacked. It is not a computer, it is not a phone. అది మన క్యాలిక్యులేటర్ని వేరే వాళ్ళు మన క్యాలిక్యులేటర్ని వాడొచ్చునా? వాడలేరు. It is an independent piece. Election ఇది అనేది, it EVM is a independent piece, it can't be hacked. ఎవరైనా ఎలక్షన్ కమిషన్ ఛాలెంజ్ చేసింది కదా, ఎవరైనా హ్యాక్ చేసింటే చేయగలిగితే మా ముందర వచ్చి చేయండి అని చెప్పింది కదా. ఛాలెంజ్ తీసుకోండి, అట్లయితే ఎంత నిపుణులైనా చేయండి. Ours is the best election system in the world, mark my word.